హలో హాయ్ అందరికీ welcome back to my channel Priyanka Charan. నేనైతే మేకప్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానని చెప్పాను కదా, సో వచ్చేసాను. శారీ అయితే ఆ, కట్టేసుకున్నాను, బ్లూ అండ్ టొమాటో రెడ్ అయితే ఏదో కలరు. శారీ ప్లీటింగ్ అయితే అయిపోయింది, సో కట్టేసుకున్నాను. ఇది సాఫ్ట్ సిల్క్ అనమాట. ఎలా వచ్చింది కలర్ ఇలా ఉందన్నమాట. సో ఇలా ఉంది శారీ, కట్టేసుకున్నా. ఇంకా మేకప్ అయితే ఏం మేకప్ ఇది అంటే మనము అంటే మీరు brides చాలా మేకప్స్ చేయించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రిసెప్షన్లో, ఇంకా పెళ్ళిలో, తర్వాత రిసెప్షన్ ఇంకొక అంటే ఈ టూ సైడ్స్ డిన్నర్ అనేది పెడుతుంటారు కాబట్టి అక్కడ కూడా చేయించుకుంటారు కాబట్టి సో చాలా మేకప్స్ అయిపోతాయి. అలా కాకుండా అఫోర్డ్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇంకా ఇష్టంగా వాళ్ళు వాళ్ళు రెడీ అవ్వాలని ఉంటుంది కదా కొందరికి, సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ మేకప్ లుక్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో కొన్ని నలుగు ఉంటుంది కదా, నలుగు కూడా కొంతమంది ఫంక్షన్ హాల్లో చేస్తుంటారు, ఇంట్లో కూడా చేస్తుంటారు. సో ఇంట్లో చేసే వాళ్ళు కొంచెం సింపుల్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళైతే ఈ లుక్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది, చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దాం. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే నేను చాలా సింపుల్గా చూపిస్తాను, చాలా బేసిక్ ప్రోడక్ట్స్తో చూపిస్తాను అనమాట. కలర్ కరెక్షన్ అయితేనేమి ఇలాంటివి ఏమీ లేకుండా, ఎందుకంటే చాలా సింపుల్గా మినిమల్గా ఎలా రెడీ అవ్వచ్చు అనేది ఈ వీడియో అనమాట. So keep watching, final look ఎలా వస్తుంది అంతా చూసేద్దాం. Let's start the video.
ఈ లుక్లో నేను యూస్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ మెన్షన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ స్కిన్ కేర్ అయితే నేను ఫినిష్ చేశాను. బ్రైడల్ మేకప్కి ముందు ఎలాంటి స్కిన్ కేర్ చేసుకోవచ్చు అనేది సపరేట్ వీడియో చేద్దామని ఈ వీడియోలో నేను చూపించట్లేదు. ఫస్ట్ నేను లిప్ బామ్ అప్లై చేశాను. అది Dot and Key lip balm అనమాట. ఇప్పుడు నేను ఫౌండేషన్ అప్లై చేస్తున్నాను. ఈ ఫౌండేషన్ ఫిట్ మీ ఫౌండేషన్ నేను బ్రష్తో అప్లై చేస్తున్నాను. ఫస్ట్ అయితే డాట్స్ లాగా మొత్తం స్కిన్ అంటే ఫేస్కి, నెక్కి అప్లై చేసుకున్నాను. నెక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు కావాలంటే మాయిశ్చరైజర్లో కొంచెం ఫౌండేషన్ వేసుకొని హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోండి, ఈవెన్గా కనిపిస్తుంది, లేకపోతే కొంచెం బాగా కనిపించదు అనమాట. ఫౌండేషన్ నేను బ్రష్తో బ్లెండ్ చేశాను. మీ దగ్గర బ్యూటీ బ్లెండర్ ఉంటే కనుక దాంతో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. దాన్ని వెట్ చేసి బాగా స్క్వీజ్ చేసేసి దాన్ని యూజ్ చేయండి. తర్వాత కాంపాక్ట్ కూడా ఈవెన్గా అప్లై చేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఇది మేకప్ రెవల్యూషన్ ప్యాలెట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయంటే చాలా brides ఇది ఒక బెస్ట్ I I palette అని చెప్పుకోవచ్చు. మీరు ఒకవేళ యూస్ చేయాలి అంటే అప్లై అప్పుడప్పుడు మేకప్ చేసుకోవాలి అనిపిస్తే, నేను ఫౌండేషన్ కాంపాక్ట్ అప్లై చేసేసాను కాబట్టి మన స్కిన్ అంతా ఈవెన్గా అయిపోయి ఉంటుంది. సో అందుకని షాడో క్రియేట్ చేయడం కోసం నేను కొంచెం బ్రౌన్ కలర్లో ఒక షేడ్ తీసుకొని నేను అప్లై చేసి బ్లెండ్ చేస్తున్నాను అనమాట. ఒక క్రీజ్ లైన్ లాగా సెట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత నేను నా శారీ కలర్స్ని తీసుకుంటాను. బ్లూ అండ్ కొంచెం పింక్ కలర్, ఈ టూ కలర్స్తో నేను ఐ షాడో అనేది క్రియేట్ చేస్తాను. అది కూడా చాలా సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్లూ కలర్ కూడా లైట్గా అప్లై చేస్తున్నాను కార్నర్స్లో, అంటే ఐ కార్నర్స్లో ఇటు సైడు అటు సైడ్ రెండు సైడ్లు కార్నర్స్లో నేను అప్లై చేస్తున్నాను అనమాట. మీరు కొంచెం డార్క్గా కూడా అప్లై చేసుకోవచ్చు. మనము ముందుగా చెప్పాం కాబట్టి సింపుల్ అని, సో అందుకని కొంచెం సింపుల్గానే చేయొచ్చు అని చేస్తున్నాను. సో నెక్స్ట్ ఐలో కూడా అలానే చేశాను. తర్వాత బ్లెండింగ్ బ్రష్ తీసుకొని బాగా బ్లెండ్ చేస్తున్నాను, ఎందుకంటే హార్ష్ లైన్స్ అనేది ఉంటే బాగుండదు కాబట్టి. తర్వాత పింక్ కలర్ తీసుకుంటున్నాను. ప్రోడక్ట్ని ఇలా ట్యాప్ చేస్తే మనకు ఆ పౌడర్ అనేది ఎక్సెస్ ప్రోడక్ట్ అనేది పడిపోయి మనకు నీట్గా ఐ మీద ఆ ప్రోడక్ట్ అప్లికేషన్ బాగుంటుంది. నేను ప్రెస్ చేస్తూ అప్లై చేశాను. కొంచెం షిమరీ కలర్ అనమాట, ఆ పింక్ కలర్ అనేది I lids మీద అప్లై చేశాను. అది సెంటర్ ఆఫ్ I lids అనమాట. సో అక్కడ అప్లై చేశాను. తర్వాత నేను కొంచెం బ్లెండింగ్ బ్రష్తో కూడా బ్లెండ్ చేసేసాను. తర్వాత మనము కాజల్ పెట్టుకునే ఐ కింద నేను బ్లూ కలర్ తీసుకొని కొంచెం షాడో లాగా క్రియేట్ చేశాను అనమాట. సో ఐస్కి అలా ఇచ్చినప్పుడు మనకు ఆ ఐ షాడో అనేది అంత బాగుంటుంది. ఇక్కడ ఐ ల్యాషెస్ని కర్ల్ చేస్తున్నాను. కర్ల్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఫాల్స్ ల్యాషెస్ అనేది అవసరం పడదనమాట. సో ఇంకా నేను ఐబ్రోస్ ఫిల్ చేస్తున్నాను. ఈ ఐబ్రోస్ ఫిల్లింగ్ నేను ఎటువంటి అంటే నెక్ వేరే ప్రోడక్ట్తో కాకుండా ఐ షాడో ప్యాలెట్లో ఉండే బ్రౌన్ కలర్నే యూస్ చేసేసాను. అండ్ ఇక్కడ వింగ్ లైనర్ ఇస్తున్నాను, I liner. ఇది లాక్మే అబ్సల్యూట్ ఐ లైనర్ అనమాట. చాలా మంచి బ్లాక్, ఇంకా మనకు ఆ అప్లికేషన్ బ్రష్ కూడా చాలా బాగుంటుంది దాంట్లో. ఇంకా నేను my glam నుంచి కాజల్ అప్లై చేశాను. సో ఐ మేకప్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ నేను ఐ షాడో ప్యాలెట్లోనే మనకు షిమ్మర్ కలర్స్ ఉంటాయి. సో దాన్ని హైలైటింగ్గా చేద్దామని చెప్పేసి, అంటే వేరే ప్రోడక్ట్ అంటే హైలైటర్గా వేరేది ప్రోడక్ట్ తీసుకోకుండా దీన్నే అప్లై చేస్తున్నాను నోస్ మీద. అంటే హై పాయింట్స్, మన ఫేస్లో హై పాయింట్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ మనము ఆ షిమ్మరీ కలర్ ఆ షైన్ రావడం కోసము నేను అప్లై చేసుకుంటున్నాను అనమాట. స్మైల్ చేస్తూ మనకు చీక్స్ మీద షైన్ అనేది ఉంటే చాలా బాగా కనిపిస్తుంది ఆ పిక్చర్స్లో కానీ అంతా. సో ఇప్పుడు నేను బ్లష్ అప్లై చేస్తున్నాను. బ్లష్ కూడా ఆ ప్యాలెట్లోదే తీసుకున్నాను, ఎందుకంటే మీకు సింపుల్గా ప్రోడక్ట్స్ చూపించాలి అని కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను. నేను ఇప్పుడు ఎలాగైతే ఆ బ్రష్ చూపించానో ఎక్కడ ప్లేస్ చేయాలి మనం కలర్ అనేది, సో అక్కడ నుంచి మాత్రమే మనం కలర్ అనేది అప్లై చేయాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను ప్రోడక్ట్ని మొత్తం హ్యాండ్ మీద తీసేసి దాంతో బ్లెండ్ చేశాను అనమాట. సో అంతా అయిపోయింది మేకప్. సెట్టింగ్ స్ప్రేతో స్ప్రే చేస్తున్నాను ఫైనల్గా. ఇది స్ప్రే చేసిన తర్వాత, ఇది స్విస్ బ్యూటీ నుంచి స్ప్రే. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనం కొంచెం అలా ఎయిర్ డ్రై లాగా చేసామంటే బాగా ఫిక్స్ అయిపోతుంది మేకప్, అలానే లాంగ్ లాస్టింగ్ ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను మస్కారా అప్లై చేస్తున్నాను. సో మస్కారా అప్లై చేసేసి నెక్స్ట్ మనం లిప్ లైనింగ్ అండ్ లిప్ ఫిల్లింగ్కి వెళ్ళిపోదాం. ఈ మస్కారా మేబెలైన్లో హైపర్ కర్ల్ మస్కారా అనమాట. ఇది Nykaa sealed with a kiss lip palette and ఇంకా జూడియో లిప్ గ్లాస్ అనమాట ఇది. సో ఈ రెండు కాంబోతో నేను లిప్స్ అనేది ఫిల్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ చేస్తున్నాను.
ఓన్లీ ఆ లిప్ ప్యాలెట్లో కలర్ తీసుకొని కొంచెం లైన్ చేస్తే ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకని ఫస్ట్ లైనింగ్ చేసుకోండి. దీంతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే లిప్ లైనర్స్ ఉంటాయి. సో దాంతో అయినా లిప్ లైనింగ్ పెన్సిల్స్, సో దాంతో అయినా ఒకసారి లిప్ లైనింగ్ చేసుకొని లిప్స్ కూడా మొత్తం ఫిల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డార్క్ పిగ్మెంటేషన్ కనుక ఉంటే డార్క్ లిప్ లైనర్తో ఫిల్ చేసేసుకొని తర్వాత కలర్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో కలర్ కూడా నేను అప్లై చేసేసాను. తర్వాత ఇది lip gloss. So lip gloss apply చేసిన వెంటనే నేను అసలు ఫ్యాన్ అయిపోయాను అనమాట ఈ జూడియో ప్రోడక్ట్స్కి. చాలా బాగుంటున్నాయి, చాలా అఫోర్డబుల్ కూడా. సో అప్లై చేశాను. సో చేసేసిన తర్వాత ఇది ఫైనల్ లుక్. నేను కొంచెం హెయిర్ స్టైల్ కూడా చేసుకున్నాను. నెక్స్ట్ ఎలాంటి హెయిర్ స్టైల్ చేసుకోవచ్చు ఇలాగా సింపుల్ అంటే మేకప్ లుక్స్కి అని. సో ఇది మాత్రం నాకు అస్సలు ఓపిక లేక నేను హెయిర్ స్టైల్ అనేది ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇలానే మీరు కూడా చేసుకోవచ్చు, వెనకాల ఎలాగో పూలు పెట్టుకుంటారు కాబట్టి. సో ఇది ఫైనల్ లుక్, మీరు ఒక్కసారి చూసేసేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది మేకప్, గ్లాసీ లుక్ అని చెప్పుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మన స్కిన్ ఒరిజినల్ మన స్కిన్ లాగే కనిపిస్తుంది. లేయర్స్ లేయర్స్ మేకప్ వేయలేదు కాబట్టి మనము. సో చాలా సింపుల్గా మినిమల్ మేకప్, హెయిర్ స్టైల్ కూడా నేను చాలా సింపుల్గానే ఉంచేసాను. అండ్ ఇంకా జ్యువెలరీ కూడా సింపుల్గానే ఉంచేసాను అనమాట. మీరు ఈ లుక్ ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేసేలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను, చూపించాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఈ లుక్ లైక్ చేయండి అండ్ ఇంకా కామెంట్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో మనం brides ఎలాగ హెయిర్ స్టైల్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.